Praise the Lord. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవం కలిగిన తండ్రి, మీకు వందనాలు. అయ్యా, మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాను. వాక్యం చెప్పడానికి మంచి జ్ఞానాత్మతో నింపండి, మీ సహాయాన్ని దయచేయండి. మీ ఆత్మశక్తితో ఆత్మబలముతో నింపి అనేకులు గ్రహించులాగున ఏ రీతిగా వాక్యము వివరించాలో అట్టి జ్ఞానాత్మతో నింపి మీ సహాయాన్ని దయచేయమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. కీర్తనల గ్రంథము తొంభై ఒకటో అధ్యాయము ఒకటో వచనం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. విశ్రాంతి ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరము. కష్టపడి పనిచేసిన వారికి, అనగా అలసిపోయిన వారికి విశ్రాంతి కలగాలి, విశ్రాంతి కావాలి. ఆరు దినాలు పనిచేసిన దేవుడు ఏడవ దినమును విశ్రాంతి తీసుకున్నాడు. ఆదికాండం రెండో అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాలు. అలాగే ఆయన తన రూపములోను తన పోలికలోను చేసుకొనిన మానవులకు కూడా ఆజ్ఞాపించాడు, ఏడవ దినమును విశ్రాంతి తీసుకొనమని, ఆ దినమును పరిశుద్ధముగా ఆచరించమని. అయితే మహోన్నతుడు ఎవరు అనగా యేసుక్రీస్తు. సర్వశక్తుడు ఎవరు అనగా తండ్రి అయిన యెహోవా దేవుడు. దేవుడు అబ్రహాముతో చెప్పాడు, నేను సర్వశక్తి కల దేవుడను అని. ఆదికాండం పదిహేడో అధ్యాయం ఒకటో వచనం. మహోన్నతుని ద్వారానే మనము సర్వశక్తుడగు తండ్రి యొద్దకు వెళ్ళగలము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం. యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని ఆయన చెప్పుచూ ఉన్నాడు. ఎవరైనా పరలోకం వెళ్ళాలన్నా, తండ్రిని కలుసుకొని ఆనందించాలన్నా కుమారుని ద్వారా మాత్రమే. మానవులు ఎవరైనా పరలోకం ఎందుకు వెళ్ళాలి అనగా భయంకరమైన అగ్నిగుండము ఉన్నది, దానిని ప్రతివారు కూడా తప్పించుకోవాలి. భయంకరమైన ఎండలో పనిచేసిన వారికి నీడ కావాలి. అలాగే భయంకరమైన ఎండలో ప్రయాణము చేసేవారు కూడా నీడ కొరకు చూస్తారు. కానీ భయంకరమైన ఎండ కంటే కూడా ఎంతో ఎంతో భయంకరమైన అగ్నిగుండము ఉన్నది. అగ్ని ఆరదు, పురుగు చావదు అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. మనుషులు అందులో వేయబడితే నిత్యము కూడా కాలుతూనే ఉండాలి. ఆ ఉగ్రతను ప్రతి ఒక్కరూ కూడా భరించాలి. ఆ అగ్నిగుండము నుండి మానవులందరినీ కూడా తప్పించాలని దేవుడు తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు.
ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు మానవులందరి కొరకు సిలువలో మరణించాడు, తన ప్రాణాన్ని అర్పించాడు. కాబట్టి ప్రతివారు కూడా ఆ అగ్నిగుండము నుండి తప్పించబడాలంటే ఆ సిలువ నీడకు రావాలి. అనగా పరలోకానికి మార్గమైన యేసుక్రీస్తు యొద్దకు రావాలి. యేసుక్రీస్తు చాటున ఉంటే ఎవరూ కూడా అపవాదికి కనబడరు. న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. గిద్యోను గానుగ చాటున ఉన్నాడు, ఎందుకనగా మిద్యానీయులకు మరుగైయుండునట్లు. కానీ గానుగ చాటున ఉన్న గిద్యోనును మిద్యానీయులు చూడలేదు, కానీ యెహోవా దూత చూచాడు, అతనితో మాట్లాడి అతనిని బలపరిచాడు. ఎందుకు అతనిని బలపరిచాడు అంటే శత్రువులతో యుద్ధము చేయుటకు. దేవుని దూత గిద్యోనుని బలపరచాడు కాబట్టి గిద్యోను బలమును పొందుకున్నవాడై శత్రువులతో యుద్ధము చేసి గొప్ప జయాన్ని పొందుకున్నాడు. యేసుక్రీస్తు చాటున మనము ఉంటే అపవాదికి కనబడము, కానీ మనము దేవునికి కనబడతాము, దేవుని దూతలకు కనబడతాము. అలాగే పాపముతో బంధించబడి పాప భారాన్ని మోస్తున్న మానవులందరినీ కూడా యేసుక్రీస్తు పిలుచుచున్నాడు. ఎందుకు అనగా అందరికీ కూడా ఆయన విశ్రాంతి ఇవ్వాలి అనుకుంటున్నాడు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుండి ముప్పయో వచనం వరకు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. దేవుడు చెప్పుచూ ఉన్నాడు, నా కాడి సులువుగా ఉంది, నా భారము తేలికగా ఉంది అని. ఎవరికైనా విశ్రాంతి కావాలంటే వారు దేవుని కాడిని ఎత్తుకొని మొయ్యాలి. ఎందుకంటే దేవుని కాడి సులువుగా ఉన్నది, ఆయన భారము తేలికగా ఉన్నది. కానీ మానవులు మాత్రము సులువైన తేలికైన దేవుని కాడిని విడిచిపెట్టి భారమైన కఠినమైన అపవాది కాడి క్రిందకు వెళ్ళిపోవచ్చు ఉన్నారు. ఆ భారమైన కఠినమైన అపవాది కాడి క్రింద నుండి మానవులను విడిపించాలంటే యేసుక్రీస్తు కూడా ఎంతో భారమైన సిలువను ఆయన భుజముల మీద పెట్టుకొని గొల్గోతా కొండపైకి ఆ సిలువను మోసుకుంటూ వెళ్ళాడు. అనగా ఆయన మానవుల మానవులందరి పాప భారాన్ని మోసుకుంటూ వెళ్ళాడు. ఆయన సిలువలో మరణించడము ద్వారా మానవులను పాపము నుండి, పాప బంధకముల నుండి విడిపించాడు. మానవులందరికీ ఆయన పూర్తిగా స్వతంత్రాన్ని ఇచ్చాడు.
గలతీ పత్రిక ఐదో అధ్యాయము ఒకటో వచనం. ఈ స్వతంత్రమును అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కు కొనకుడి అని దేవుని వాక్యము చెబుతూ ఉంది. యేసుక్రీస్తు శిలువ త్యాగమును గ్రహించి ఆయన యొద్ద మన పాపములన్నీ ఒప్పుకొని విడిచిపెట్టిన తరువాత మరలా లోకములోను పాపములోను చిక్కుకొనకూడదు. ప్రతివారు కూడా యేసుక్రీస్తు శిలువ శ్రమను గుర్తించాలి. ఆయన ప్రతి వారి కొరకు ఎంతో భయంకరమైన శ్రమను అనుభవించాడు. ఆయన ఏ పాపమును చేయలేదు, ఏ నేరమును చేయలేదు. కానీ ఎందుకు ఎంత శ్రమను ఆయన భరించాడు? పాపులమైన మన కొరకే, ఆరని అగ్నిగుండము నుండి మనలను తప్పించుటకు. కాబట్టి మానవులమైన మనము మన కొరకు ఆయన పడిన శ్రమను గుర్తించాలి, ఆయన వేదనను గుర్తించాలి. దినదినము కూడా ఆయన రక్తములో మన పాపములను కడుగుకొని ఒప్పుకొని విడిచిపెట్టి పరిశుద్ధతను పొందుకోవాలి. దేవుని రాజ్యము కొరకు మనము సిద్ధపడాలి. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచినట్లు మనము కూడా లేపబడిన వారమై, అనగా పాపము నుండి శాపము నుండి విడిపింపబడిన వారమై, లేపబడిన వారమై దేవుని రాజ్యాన్ని చేరుకోవాలి. కాబట్టి నమ్మకముగా మనము దేవుని కొరకే జీవించాలి. మన క్రియలను, మన సాక్ష్య జీవితాన్ని కాపాడుకోవాలి. అనేకుల మధ్యలో మన క్రియలను, మన సాక్ష్య జీవితాన్ని కాపాడుకుంటూ అనేకులకు మాదిరికరంగా బ్రతకాలి. అలాగే మనకు మనము సిద్ధపడాలి. దేవుని రాజ్యము కొరకు అనేకులను సిద్ధపరచాలి. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా దేవుని కొరకు ఎదురు చూస్తూ ఆ భయంకరమైన ఆరని అగ్నిగుండము నుండి ప్రతిదినము మనలను మనము పరిశీలన చేసుకుంటూ, మనలను మనము కాపాడుకుంటూ, మన పాపములను విడిచిపెట్టి దేవుని యొద్ద పరిశుద్ధతను పొందుకొని అనేకులకు మాదిరికరంగా జీవిస్తూ, అనేకుల ఆత్మల రక్షణ కొరకు ప్రార్థన చేస్తూ మనం ఈ లోకములో జీవించి దేవుని రాజ్యానికి సిద్ధపడ పడదాము. అలాగే అనేకులను దేవుని రాజ్యానికి సిద్ధము చేద్దాం. ఆమేన్.